Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం, పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం. తెలంగాణలో మద్యం షాపుల దరఖాస్తుల స్వీకరణ చివరి రోజు అక్టోబర్ ఇరవై ఏడున లాటరీ ద్వారా మద్యం దుకాణాలు కేటాయింపు. విచారణకు హాజరైన మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, గో సంరక్షణశాలలో గోవుల మృతిపై మాజీ చైర్మన్పై ఆరోపణలు. గాజుల అలంకారంలో దర్శనమిస్తున్న ఇంద్రకీలాద్రి, ఐదు లక్షల గాజులు అమ్మవారికి సమర్పించిన భక్తులు. తెలంగాణలో కొత్త మద్యం షాపుల లైసెన్సుల కోసం దరఖాస్తుల స్వీకరణ చివరి దశకు చేరుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాల కోసం దరఖాస్తుల స్వీకరణ నేడు ముగియనుంది. సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థులు ఆన్లైన్ లేదా నిర్దేశిత కౌంటర్ల ద్వారా దరఖాస్తులు సమర్పించుకునే అవకాశాలున్నాయి. గత వారం బీసీ బంద్, కొన్ని బ్యాంకుల మూసివేత కారణంగా దరఖాస్తులు చేసుకోలేకపోయామంటూ వచ్చిన ఫిర్యాదులను పరిగణలోకి తీసుకున్న ఎక్సైజ్ శాఖ అసలు గడువును రెండు రోజుల పాటు పొడిగిస్తూ అక్టోబర్ ఇరవై మూడు వరకు దరఖాస్తుల స్వీకరణ కొనసాగిస్తున్నట్లు ప్రకటించింది. ఎక్సైజ్ శాఖ విడుదల చేసిన వివరాల ప్రకారం అక్టోబర్ పద్దెనిమిది నాటికి మొత్తం ఎనభై తొమ్మిది వేల మూడు వందల నలభై నాలుగు దరఖాస్తులు స్వీకరించగా బుధవారం నాటికి ఆ సంఖ్య తొంభై వేల మూడు వందల పదహారుకు చేరుకుంది. చివరి రోజున భారీ అభ్యర్థులు దరఖాస్తులు సమర్పించే అవకాశం ఉన్నందున జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లు, సాంకేతిక సిబ్బంది, హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు.
ఈసారి మద్యం షాపుల కేటాయింపును పారదర్శకంగా నిర్వహించడానికి ప్రభుత్వం కఠినమైన చర్య తీసుకుంది. దరఖాస్తుల పరిశీలన పూర్తయిన అనంతరం అక్టోబర్ ఇరవై ఏడున లాటరీ ద్వారా మద్యం దుకాణాల కేటాయింపు జరగనుంది. లాటరీ కార్యక్రమాన్ని సంబంధిత జిల్లాల కేంద్రాల్లో ప్రజల సమక్షంలో వీడియో రికార్డింగ్ సంహిత నిర్వహిస్తున్నట్లుగా కూడా ఎక్సైజ్ శాఖ స్పష్టం చేసింది. ఇదే సమయంలో మద్యం షాపుల టెండర్ల ద్వారా ప్రభుత్వానికి భారీగా ఆదాయం వచ్చే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. గత లైసెన్స్ కాలంలో కంటే ఈసారి దరఖాస్తుల సంఖ్య ఎక్కువగా ఉండడం వ్యాపారం వాతావరణం మెరుగుపడడానికి సాంకేతికమని వారు అభిప్రాయపడుతున్నారు. శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాలలో గోవుల మృతిపై ఆయన చేసిన ఆరోపణల విషయంలో మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర రెడ్డిపై కేసు నమోదైంది. ఆరోపణలను ఆధారాలు చూపాలని పోలీసులు నోటీసులు జారీ చేశారు. టీటీడీ పాలక మండలి శాసనసభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. దీంతో భూమన కరుణాకర్ రెడ్డి ప్రస్తుతం పోలీసుల విచారణలో ఉన్నారు. జీజీహెచ్లో చికిత్స పొందుతున్న తురకపాలెం గ్రామానికి చెందిన బాధితురాలని పరామర్శించిన తర్వాత మీడియాతో వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా మాట్లాడారు. తురకపాలెం గ్రామస్తులు ఇంకా భయాందోళనలో జీవిస్తున్నారని, ప్రజల ప్రాణాలకు కేవలం ఐదు లక్షల వెలకట్టి ప్రభుత్వం చేతులు దులుపుకుంటుందని విమర్శించారు. రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారా అని సూటిగా ప్రశ్నించారు. తురకపాలెం సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కాపాడండి అంటే లైక్ గవర్నమెంట్ మీద బ్యాడ్ నేమ్ తీసుకొని రాకండి, మీరు వెళ్ళకండి, మీరు ప్రజలనేమో ఇబ్బంది పెట్టకండి అని చెప్తున్నారు. కానీ మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది బయటకు వచ్చేది కాదు. మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది ఏంటి, ఏ బ్యాక్టీరియా వచ్చింది అనేది బయట చెప్పేవాళ్ళు కాదు. ఇంకా కప్పు పుచ్చుకోవడానికి చూస్తున్నారు తప్ప స్పష్టంగా నిజంగానే మేము మొన్న డిమాండ్ చేశాము, అందరం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న డాక్టర్స్ అందరం అక్కడికి వెళ్ళి రెండో మూడు సార్లు వెళ్ళారు. వెళ్ళి ఆ వాటర్ని టెస్ట్ చేయండి, ఆ వాటర్ ఏ విధంగా మరి కంటామినేట్ అయిందో లేకపోతే ఏ బ్యాక్టీరియా ఉందో ఒకసారి అక్కడే ఒక టీంని తీసుకొని వచ్చి, ఎందుకంటే ఆ వాటర్ ఎక్కడికి తీసుకెళ్ళడానికి లేదు, తీసుకెళ్లే లోపు అది మేము గ్రహించలేమని చెప్పి మరి గోపిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము శాంపిల్స్ తీసుకెళ్దామని చెప్పి మరి గోపిరెడ్డి గారు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది బాటిల్స్ అవన్నీ. కానీ అవి తీసుకెళ్ళినా కూడా వేస్టే, అక్కడికే వచ్చి అక్కడే టెస్ట్ చేయాలని మరి చెప్పడం జరిగింది. కానీ దాన్ని ఏం చేస్తున్నారంటే అక్కడ ఏదో క్లోరినో ఫ్లోరినో ఏదో ఒకటి వేసేసి మరి ఏమీ లేదు, ఇక్కడ ఏమీ ఎటువంటి బ్యాక్టీరియా లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ మేము వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు స్పష్టంగా రిపోర్ట్స్ ఇచ్చిన దాంట్లో అయితే మరి ఈ బ్యాక్టీరియా ఉంది అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దాని మీద రాయటం జరిగింది. ఈ ప్రభుత్వానికి తెలుసు they A bacteria వచ్చింది, ఏ విధంగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి. మళ్ళీ వీళ్ళ ప్రాణాలంటే లెక్క లేకుండా దీంట్లో నుంచి మేము ఒక లెసన్ నేర్చుకుంటున్నాం అని చెప్పి ఒక అధికారి చెప్పారే, నిజంగానే సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే ప్రాణ ప్రాణాల మీద లెసన్ నేర్చుకుంటున్నారు. మరి ఆ విధమైన ప్రభుత్వాన్ని నడుపుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఎక్కడా కూడా ఒక ప్రాణం అంటే లెక్కలేదు, ఎక్కడా కూడా ఒక నిబద్ధత లేదు. అరే ఒక ఎందుకు పోతుంది, ఏంటి, దేని వజ కాజ్ అనేది తెలిసి కూడా దాన్ని ప్రివెంట్ చేయలేకపోతున్నారు అని అంటే నిజంగానే ఈ పాలన అనేది చేయటం కూడా వేస్టే అనిపిస్తుంది. మరి ఈ విధంగా జరుగుతుంది. ఈ రోజు మరి ఇంకొక అమ్మాయి జాయిన్ అవటం, ఆ అమ్మాయి మరి చూస్తే ఎంత బాధగా ఉందంటే ఆ అమ్మాయి బాడీ మీద మచ్చలు కానీ లేకపోతే పుండ్లు, మరి ఎంత నరక యాతన ఆ అమ్మాయి అనుభవిస్తుందో, అలాగే ఎంతమంది అనుభవించుంటారో. దానికి మీరు వెలుకడుతున్న డబ్బు ఐదు లక్షలు, అంటే ఒక ప్రాణానికి మీరు వెళ్ళగడుతుంది ఐదు లక్షలు మాత్రమే. మరి ప్రాణాలు పోతూనే ఉంటే మీరు ఐదు లక్షలు ఇస్తూనే ఉంటారు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పాల్గొన్నారు. తిరువూరు నియోజకవర్గంలో ఇప్పుడు పదిహేడవ విడతగా పంతొమ్మిది మందికి గాను ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది తొమ్మిది రూపాయలను అందించడం జరిగింది. మొత్తంగా ఇప్పటి వరకు తిరువూరు నియోజకవర్గంలో ఆరు వందల ఆరు మందికి గాను సీఎంఆర్ఎఫ్ చెక్కుల రూపంలో నాలుగు లక్షల యాభై మూడు వేల తొంభై రెండు సంబంధించి చెక్కులను అందజేశారు. అయితే ఈ వివరాలను అధికారులు తెలిపారు. పేద ప్రజల ఆరోగ్య విషయమై ఎక్కడా కూడా రాజీ లేకుండా ఆర్థికంగా సహాయపడుతున్న కూటమి ప్రభుత్వానికి సీఎం నారా చంద్రబాబు నాయుడికి తిరువూరు నియోజకవర్గ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి అందిన మొత్తం. గత పదహారు నెలలుగా కేవలం తిరువూరు నియోజకవర్గంలో పదిహేడు విడతల్లో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మనకు అందిన మొత్తం నాలుగు కోట్ల యాభై మూడు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఇంత పెద్ద ఎత్తున పేద మధ్యతరగతి కుటుంబాల ఆరోగ్య సంరక్షణ కోసం మనకి అండగా నిలబడుతున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా తిరువూరు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, పేద ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం కూటమి ప్రభుత్వం ఎంత భరోసా ఇస్తుందో, ఎంత అండగా నిలబడుతుందో ఇవే సాక్ష్యాలు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల బీమా పథకాన్ని తీసుకొచ్చే ఆలోచన రూపకల్పనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి పేద ప్రజల ఆరోగ్య సంరక్షణే ప్రభుత్వ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం.
ఏపీఎస్పీడీసీఎల్లో గత ప్రభుత్వం నుంచి నలభై వేల కోట్ల అవినీతి జరిగిందని మాజీ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు ఆరోపించారు. తిరుపతిలోని ఎస్పీడీసీఎల్లో సీఎండీ శివశంకర్ను కలిసి అవినీతిపై విచారణ చేయాలని కోరారు. మీడియాతో మాట్లాడుతూ ఏపీఎస్పీడీసీఎల్ మాజీ చైర్మన్ సంతోష్రావు హయాంలో భారీ అవినీతి జరిగిందని తెలిపారు. అయితే ఆ వివరాలు కూడా సేకరించామన్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి తారాస్థాయిలో అవినీతి జరిగిందంటూ బయటపడింది. కోట్ల రూపాయలు దోచేసి సామాన్య ప్రజల నుంచి వసూలు చేయడం కరెక్ట్ కాదు. ప్రభుత్వం మారినా సంతోష్రావు కొనసాగారు. పన్నెండు సార్లు ఆర్టీఐ కింద సమాచారం అడిగినా ఇవ్వడం లేదు. నూతన సీఎండీ ఆధ్వర్యంలో ఇస్తామని చెప్పారు. ప్రెస్ క్లబ్ వేదికగా శుక్రవారం రౌండ్ టేబుల్ సమావేశం అనంతరం వివరాలు వెల్లడిస్తామన్నారు.
సెంటర్ ఫర్ లిబర్టీ వ్యవస్థాపకులు నలమోతు చక్రవర్తి గారు బ్రీఫ్గా ఇవాళ జరిగిన విషయం గురించి వివరిస్తారు. చక్రవర్తి గారు.
ఈరోజు ఏపీఎస్ఎల్డిసి చైర్మన్గా వారం క్రితం బాధ్యతలు తీసుకున్న శివశంకర్ లోతేటి గారిని కలవటం జరిగింది. తిరుపతిలోని ఏపీఎస్పీడీసీఎల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక అవినీతి సామ్రాజ్యంలా గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్తులో అవకతవకలు పాల్పడుతూ వచ్చింది. దానికి సంబంధించిన సంపూర్ణ ఆధారాలు ఆయనకు అందజేశాం.
అందులో గత ప్రభుత్వంలో, ప్రస్తుత ప్రభుత్వంలో విద్యుత్ పరికరాలలో జరిగిన అవినీతికి సంబంధించిన ఆధారాలు ఆయన ముందుంచడం జరిగింది. దాంతోపాటు చాలా వివరాలు, అధికారిక వివరాలు, ప్రజలకు అందాల్సిన వివరాలు, ఏపీఎస్పీడీసీఎల్కి ఆర్టీఐ రిక్వెస్ట్లు ఎన్ని పంపినప్పటికీ చట్టపరంగా వాళ్ళు ప్రజలతో పంచుకోవాల్సిన వివరాలు ఏవి ఇవ్వట్లం లేదు. ఆయన్ని కోరటం జరిగింది. మా ఆర్టీఐ రిక్వెస్ట్లకి ఏపీఎస్పీడీసీఎల్ సమాధానం చెప్పాలి, చెప్పాల్సిన బాధ్యత ఉందని. ఆయన ఈ మధ్య పదవిలోకి వచ్చారు కాబట్టి కాస్త సమయం తీసుకొని తప్పకుండా స్పందిస్తామని చెప్పారు. Thank you.
రేపు ఉదయం పదకొండు గంటలకి ప్రెస్ క్లబ్లో ఇదే విషయం మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం. దయచేసి మీరు అందరూ అక్కడికి వచ్చి ఈ విషయం మీద మరిన్ని వివరాలు సమగ్రంగా ఈ కుంభకోణాల గురించి చర్చ జరుగుతుంది. రేపు ఉదయం పదకొండు గంటలకి మీరు అందరూ వచ్చి దాన్ని ప్రజల ముందు ఉంచాల్సిందిగా కోరుతున్నాను.
సార్, స్పెసిఫిక్గా చెప్పారు దాంట్లో నలభై వేల కోట్లు అని చెప్పి మెన్షన్ చేశారు.
రైట్.
అంటే దేంట్లో అవినీతి జరిగింది అది చెప్పండి.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ప్రైవేటు విద్యా సంస్థలకు చెల్లించాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇంకా చెల్లించకపోవడంతో నవంబర్ మూడు నుంచి ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలు నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చినట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రైవేటు విద్యా సంస్థల ప్రతినిధులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు నివాసంలో కలిసి మద్దతు కోరారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు ప్రభుత్వాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ప్రైవేటు విద్యా సంస్థల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని, తొమ్మిది వందల కోట్ల బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. గతంలో జరిగిన చర్చల మేరకు ప్రభుత్వం ఇచ్చిన హామీని నమ్మి సమ్మెను విరమించిన ప్రైవేట్ యాజమాన్యాలు కానీ దసరా, దీపావళిలోపు చెల్లిస్తామని మాట ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడంతో మరోసారి సమ్మెకు దిగాల్సి వస్తున్న పరిస్థితి ఏర్పడుతుందని ప్రైవేటు విద్యా సంస్థల సమ్మెకు బీజేపీ పూర్తి మద్దతిస్తుందన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిలో ఈరోజు గాజుల అలంకారంలో దర్శనమిస్తున్నారు అమ్మవారు. గాజుల అలంకరణలో భక్తులకు అర్ధరాత్రి ఒంటి గంట నుంచి అమ్మవారికి దర్శనం ప్రారంభమైంది. అయితే తెల్లవారుజాము నుంచి గాజుల అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు భారీ సంఖ్యలో చేరుకుంటున్నారు. విధి విధానాల ప్రకారం అలంకరణ పనుల ప్రారంభానికి ముందు వైదిక కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఐదు లక్షల గాజులు అమ్మవారికి భక్తులు సమర్పించారు. మూడు రోజుల పాటు గాజుల అలంకరణలో దర్శనమివ్వనున్నారు. ఈ అలంకరణలో అమ్మవారికి వివిధ రకాల రంగురంగుల గాజులను అలంకరించి భక్తులను దర్శనం కల్పిస్తున్నారు ఆలయ అధికారులు. ప్రతి సంవత్సరం ఈ గాజుల అలంకరణ చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు.
గాజులు తర్వాత.
పార్వతీపురం మన్యం జిల్లా వన్ స్టాప్ సెంటర్కు మంత్రి గుమ్మడి సంధ్యారాణి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జగదీశ్వరి, ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర, కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. మహిళలకు అండగా వన్ స్టాప్ సెంటర్ ఉంటుందన్నారు. మహిళలకు ఏ కష్టం వచ్చినా ఒక పుట్టిల్లులాగా వన్ స్టాప్ సెంటర్ పనిచేస్తుందని, జిల్లాలో డోలి మూతలకు చెక్ పెట్టేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు. ఐటీడీఏ పీఓతో మాట్లాడి డోలి మాతల నియంత్రణకు అనుసంధాన రహదారి నిర్మించేందుకు వాహనాలు వెళ్లేలా నలభై కోట్లతో రోడ్లు నిర్మిస్తామన్నారు. ప్రతి విద్యార్థి ఆరోగ్య భద్రతే ప్రభుత్వ లక్ష్యమన్నారు.
కాబట్టి గిరిశిఖర గ్రామాలకు రోడ్లు కావాలి, వాళ్ళు వెళ్ళడానికైనా కావాలి, మాకైనా కావాలి. ఆల్రెడీ మా అన్న పవనతో మాట్లాడాం. మాట్లాడితే ఖచ్చితంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆయన ఆయన ఆదేశిస్తూ ఉన్నారు డిప్యూటీ సీఎం గారు. అవి కూడా మాట్లాడతాం. గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా ఆలోచన, ఆయన ఆకాంక్ష ఏంటి అంటే గిరిశిఖర గ్రామాల్లో గిరిజనులు ఎవరు ఇబ్బంది పడకూడదు అనేది ముఖ్యమైన ఆలోచన. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం. అనేది మీకు అందరికి కూడా అంటే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయలతో డోలీ మూతలు ఉండకూడదని రాష్ట్రం మొత్తం మీద రోడ్లు వేసిన సంగతి మీ అందరికి కూడా తెలుసు, వేస్తూనే ఉన్నాం. కానీ డోలీ మూతలు లేకుండా ఉండాలి అంటే దాదాపు నాలుగు వేల కోట్లు కావాలి మన రాష్ట్రంలో ప్రతి గ్రామానికి వెహికల్ వెళ్ళాలి అని అంటే. ఎందుకంటే హిల్ టాప్ ఏరియాలో గిరిశిఖర గ్రామాలన్నింటిలో కూడా డోలీ మూతలు అక్కడ కొంచెం ఉంటున్నాయి. కానీ మన ప్రభుత్వం వచ్చినాక, మన కూటమి ప్రభుత్వం వచ్చాక, మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు రోడ్లు వేసాం. రా చాలా వరకు రోడ్లు వేస్తూ రహదారి సౌకర్యం కోసం అక్కడ లోకల్లో ఉన్న సర్పంచ్ గారు అయితేనే సహాయంతోనైతేనేమి, ఎదుర్కొంటే అక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ డిపార్ట్మెంట్ అయినా, పిఆర్ డిపార్ట్మెంట్ అయినా, ఏ డిపార్ట్మెంట్ అయినా ఫార్మేషన్ ఆఫ్ రోడ్స్ కొన్ని చేస్తున్నాం. అలాగే మనం మేము కలెక్టర్ గారు మేమంతా ఇప్పుడు విప్ గారు మేమంతా మేమంతా అనుకున్నది ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు ఏవైతే మేము పదమూడు వందల కోట్లతో రోడ్లు వేసినా ఇంకా మనకు బ్యాలెన్స్ కొన్ని ఉన్నాయి. అవి చెయ్యాలి అంటే మాకు ఇంకా రెండు సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుంది. కానీ ఏదో ఒక చేస్తున్నారంటే వాళ్ళు మన పార్వతీపురం మన్యం జిల్లాలో పదకొండు మంది చనిపోయారు అంటున్నారు. పదకొండు మంది ఎక్కడ చనిపోయారో మరి నాకైతే తెలియదు. వాళ్ళకి పదకొండు అంటే ఇష్టం కదా అని మాటి మాటికి పదకొండు పదకొండు అంటే నేనేం చేయలేను. అంటే ఎక్కడ పదకొండు మంది చనిపోయారు ఒకసారి వాళ్ళనే చెప్పమనండి. నిజంగా ఒకళ్ళు పదకొండు మంది చనిపోయి ఉంటే మరి ఇద్దరికిచ్చి మిగిలిన తొమ్మిది మందికి ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? అది చెప్పండి.
వాళ్ళు ఇంత ఎస్టీలంటే ఇంత ప్రేమ, ఇంత అభిమానం అని ఓ ఇద్దరు కూడా మాజీ ఉప ముఖ్యమంత్రులు ఇద్దరు గొంతు చించేసుకుంటున్నారే. అసలు ఈవిడైతే అసలు ఏం మాట్లాడుతుందో ఆవిడకే తెలియదు, కురపాంలో ఉన్న ఆవిడ. అసలు యాక్చువల్గా మీ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా మా సోదరు చెప్పారు ఇరవై ఎనిమిది మంది చనిపోయారట. మరి ఎందుకు మరి మీరు ఇవ్వలేదు?
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు బోనం వరప్రసాద్ ఆధ్వర్యంలో అమలాపురం కోకాస్ లాడ్జ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు బోనం వరప్రసాద్ మాట్లాడుతూ ఇటీవల ఒక యువకుడు బిర్యానీ తిని మృతి చెందాడని, ఒక అవాస్తవమైన వార్త సోషల్ మీడియాలోనే వైరల్ అయిందని, బిర్యానీలో వచ్చింది మండ్రకప్ప తేళ్లు వంటివి కాదని, వీడియో కూడా నిజమైందని, అవి ఎవరూ ధృవీకరించలేదని, అవాస్తవమని ఆయన అన్నారు. అతను బిర్యానీ తిని మృతి చెందలేదని, బ్లేడ్ క్లాట్ అవడం వల్ల హార్ట్ స్ట్రోక్తో మృతి చెందడం జరిగిందంటూ మృతుడి తండ్రి బంధువులు కూడా తెలిపారని తెలిపారు. దీనిని ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున వ్యాపారస్తులు తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
వస్తున్నటువంటి కథనాల ప్రకారం హాస్పిటల్ వారిని సంప్రదిస్తే గత కొన్ని రోజులుగా అతను గత కొన్నాళ్ళుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారని, బ్లడ్ క్లాట్స్ వల్ల దానివల్ల అతను హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పి తెలియజేయడం జరిగింది. తర్వాత వారి కుటుంబ సభ్యులు కూడా మా హోటల్ ప్రతినిధులు వెళ్ళి కలిసినప్పుడు ఇవన్నీ కూడా అవాస్తవం, అతని కుమారుడికి గత కొంతకాలంగా అనారోగ్యం ఉన్నది, దానివల్లే కానీ ఈ బిర్యానీలకి అదేవిధంగా ఈ మృతికి ఏ విధమైన సంబంధం లేదని అతను తేల్చి చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో ఎలా వస్తుందంటే ఏదైనా కన్న తల్లిదండ్రులు చెప్పింది నికరం తప్ప బయట వచ్చి ప్రచారాలు నమ్మొద్దని చెప్పి ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం చాలా తప్పు అని చెప్పి కూడా ఆయన ఆయన తండ్రి గంగాధర్ గారు ఖండించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది చెక్ చేసుకుని ఒకసారి ఫార్వర్డ్ చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నకిలీ మద్యానికి చెక్ పెట్టేందుకు C M Chandrababu Naidu A P excise Suraksha యాప్ను తీసుకొచ్చినట్లు చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడిలోని ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ గురించి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కూటమి ప్రభుత్వానికి వారసత్వంగా వచ్చిన సమస్యల్లో నకిలీ మద్యం ఒకటని అన్నారు. గత ప్రభుత్వం నకిలీ మద్యాన్ని ఏరులై పారించిందని, దానిని లీగలైజ్ చేసిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక వ్యవస్థలను ప్రక్షాళన చేయడం ప్రారంభించారని చెప్పారు. గత పాలనలో నాణ్యమైన మద్యం లేకపోవడం, ధరలు విపరీతంగా ఉండడంతో పొరుగు రాష్ట్రాల నుంచి మద్యం దిగుమతి అయ్యేదని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారిందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మాటూరి వెంకట్రామయ్య, గుత్తా వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి కనిపెట్టినందుకు, లాంచ్ చేసినందుకు అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మరి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, మనం ఏం తీసుకుంటున్నాము కూడా అది తెలుసుకోవడం మంచిది. మనము తినే ఆహారం విషయంలో కూడా మరి ఏదైనా షాప్కి వెళ్ళి కొంటే మనం దాని ఎక్స్పిరేషన్ చూస్తాము, తర్వాత దాంట్లో క్వాంటిటీ క్వాలిటీ చూస్తాం. కాబట్టి మరి మద్య విషయంలో కూడా మరి ఇంత మంచి యాప్ని లాంచ్ చేసినటువంటి మరి ఎన్డీఏ కూటమికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చింతలపూడి నియో నియోజక ప్రజలకి ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, మీరు తీసుకునేది ఏంటో మీరు తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం. Thank you. యాప్ని గూగుల్ స్టోర్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంది, దీన్ని కూడా మీరు అందరూ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసుకున్నాక మరి హోమ్ పేజ్లో కన్జ్యూమర్ పోర్టల్ అని ఉంటుంది. ఇక్కడ scan Q R code on liquor bottle అని రాసి ఉంటుంది. సో స్కాన్ క్యూఆర్ కోడ్ అక్కడ దాని పక్కన ఒక కెమెరా లాంటి ఐకాన్ ఉంటుంది. సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ యాప్లో ఈ యొక్క కెమెరా ఐకాన్ని నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు. సో కెమెరా ఐకాన్ క్లిక్ చేసినప్పుడు ఇలా వస్తుంది. సో ఇప్పుడు నేను ఈ బాటిల్ పైన ఉన్న ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో అది నేను స్కాన్ చేస్తున్నాను. ఈ బ్యాచ్ కూడా మ్యాచ్ అవుతుంది, B T dash zero seven one six, M R P two nine two thousand nine sixty. So ఇది కూడా అదే ఉంది, మ్యాచ్ అవుతుంది టూ థౌజండ్ నైన్ సిక్స్టీ. ఇది ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయిందో కూడా ఆ లొకేషన్ కూడా చూపిస్తా ఉంది. త్రీ జీరో బ్రాండా కాదా, మరి దీంట్లో నాకు కల్తీ కలిసిందా లేదా.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణానికి చెందిన ఆకుల హనుమాన్లను ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా నియమించినందుకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. మెట్పల్లి పట్టణానికి చెందిన పార్టీ శ్రేణులు వాట్సాప్ బస్టాండ్ వద్ద టపాసులు పేల్చి సంబరాలు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం నాగారం వద్ద ఉన్న రాష్ట్ర సరిహద్దు రవాణా శాఖ చెక్పోస్టు అధికారులు తొలగించారు. అయితే అధికారులు చెక్పోస్టు వద్ద ఉన్న బారికేడ్లు మరియు రోడ్లపై అడ్డుగా ఉన్న ఇసుక డ్రమ్ములను తొలగించారు. సరిహద్దులో ఏర్పాటు చేసిన రవాణా ఆఫీసులను కూడా తొలగించి అందులో సామాగ్రిని జిల్లా రవాణా అధికారి ఆఫీసుకు తరలించారు.
Janagama జిల్లాలో దొంగ బాబాలు హల్చల్ చేశారు. స్టేషన్ ఘన్పూర్ ప్రాంతంలో నలుగురు దొంగ బాబాలు శాంతి పూజల పేరిట వింత పౌడర్ మొహంపై చల్లి నగదు ఎత్తుకెళ్లే ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. స్థానికులు ప్రశ్నించడంతో కారులో పారిపోతూ ఉండగా పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
అన్ని ఫేక్ అండి, ఇవేవి నమ్మొద్దు. డబ్బులు మాయ.
దానికి కనీసం సీలింగ్ లేదు కదా. రుద్రాక్ష నాకు పట్టుకొస్తాను అంటున్నారు.
నా పేరు దిలీప్, స్టేషన్ ఘన్పూర్. పొద్దున్నే ఈ దొంగ బాబాలు వచ్చి షాప్లలో అందరూ డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పది రూపాయలు ఇవ్వగానే ఇంకొక యాభై ఇవ్వండి అని, ఇంకో వంద రూపాయలు ఇవ్వండి అని, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాటలు చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇష్టారాజ్యంగా వాళ్ళు ఎంత అంటే అంత దోచుకొని వెళ్తారు. ఇలాంటి వస్తువులు మీ చేతికి ఇస్తారు. విభూతిను ఒక రుద్రాక్ష, ఇవన్నీ ఫేక్ అండి, ఇవేవి నమ్మొద్దు. డబ్బులు మాయం చేసి ఏదో విభూతిలాగా మీ చేతిలో పెట్టడం, ఇవన్నీ వీళ్ళు వీళ్ళు చేసే మాయాలు. వీళ్ళు అసలు నమ్మొద్దు, జాగ్రత్తగా ఉండండి.
దానికి కనీసం సీలింగ్ లేదు కదా.
Watching Jet News.